హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పదేళ్ల KCR పాలనకు చరమగీతం పాడిన తెలంగాణ ప్రజలు మార్పు కోసం Congress పార్టీకి అధికారం అప్పగించారు. ఎన్నికల్లో Congress పార్టీకి అరవై నాలుగు స్థానాలు కట్టబెట్టారు. సీఎంగా రేవంత్ రెడ్డితో పాటు పదకొండు మంది సభ్యుల మంత్రివర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు గవర్నర్ తమిళసై సౌందర్య రాజన్. పార్టీ అధికారంలోకి వచ్చేందుకు ఎంతో శ్రమించిన నేతలకు వివిధ పదవులు ఇవ్వాలని నిర్ణయించారు. అందులో భాగంగా సలహాదారులు, నామినేటెడ్ పదవులు ఇచ్చే ప్రక్రియ సీఎం మొదలుపెట్టారు. ఇప్పటికే ముఖ్య నేతలు వేం నరేందర్ రెడ్డి, షబ్బీర్ అలీ, మల్లు రవి, వేణుగోపాల్ రెడ్డిలకు క్యాబినెట్ ర్యాంకును కల్పిస్తూ అడ్వర్టైజర్ పోస్టులు ఇచ్చారు. రాబోయే రోజుల్లో మరో ఇరవై మంది కీలక నేతలకు నామినేటెడ్ పదవులు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఇద్దరికి ఎమ్మెల్సీ పదవులు కట్టపెట్టారు. ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయిన రెండు స్థానాలకు ఎమ్మెల్సీగా N S U I state president Balmuri Venkat, T P C C working president Mahesh Kumar Goud ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రతిపక్ష BRS పార్టీ ఎన్నికలకు దూరంగా ఉండడంతో Congress పార్టీ అభ్యర్థులిద్దరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇక నామినేటెడ్ పోస్టుల విషయానికి వస్తే ఫస్ట్ లిస్టులో కార్పొరేషన్ చైర్మన్లుగా కీలక నేతలు ప్రకటించనున్నారు. హైకమాండ్కి కొంతమంది పేర్లను పంపించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అక్కడి నుంచి క్లియరెన్స్ రాగానే ప్రకటించే ఛాన్స్ ఉందని Congress నేతలు చెప్తున్నారు. ఈ నెలాఖరు వరకు నామినేటెడ్ పదవులతో పాటు క్యాబినెట్ విస్తీర్ణ పూర్తి చేయాలని సీఎం రేవంత్ భావిస్తున్నారు. ప్రాధాన్యత క్రమంలో పేర్లను వెల్లడించనున్నారు. పార్టీలో అసంతృప్తికి తావు లేకుండా టీపీసీసీ, ఏఐసీసీ సమన్వయంతో పోస్టులు కేటాయించే అవకాశం కనిపిస్తుంది. లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు సాధించేందుకు Congress ప్లాన్ చేస్తోంది. ఈ కీలకమైన నామినేటెడ్ పోస్టులలో అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించి రాకపోయిన వారికి పదవులు లభించనున్నాయి. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ పొంది ఓడిపోయిన మధు యాష్టి గౌడ్, ఫిరోజ్ ఖాన్, జగ్గారెడ్డి, అంజన్ కుమార్ యాదవ్, పొందెం వీరయ్య, సునీతారావు, సంపత్ కుమార్లకు కూడా ప్రాధాన్యత కల్పించే యోచనలో Congress పార్టీ ఉంది. వీరిలో ఇటీవల ఎమ్మెల్సీ కోటాలో టికెట్ వస్తుందని భావించి చివరి నిమిషంలో మిస్ అయిన అద్దంకి దయాకర్ ముందు వరుసలో ఉన్నారు. ఆయనతో పాటు చామల కిరణ్ కుమార్ రెడ్డి, వి హనుమంతరావు, సామా రామ్మోహన్ రెడ్డి, రాముల నాయక్, మల్లాది పవన్, చిన్నారెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, తీన్మార్ మల్లన్న, పొన్నా కైలాస్ నేత, బైకాని లింగా యాదవ్, కాల్వ సుజాత, రియాజ్, శివసేనారెడ్డి, అన్వేష్ రెడ్డి, ప్రియతం, బెల్లయ్య నాయక్, మెట్టు సాయి కుమార్, నూతి శ్రీకాంత్ గౌడ్, మూతినేని వీరయ్య, రాచమల్ల సిద్ధేశ్వర్, చరణ్ కౌశిక్, బాలాల లక్ష్మి, కాటా శ్రీనివాస్ గౌడ్ పేర్లు పార్టీ పరిశీలించినట్టు సమాచారం. వీరిలో కొందరికి కార్పొరేషన్ చైర్మన్లు, మరికొందరికి ఇతర పదవులు ఇవ్వాలని పార్టీ కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది.
ఈ నామినేటెడ్ పదవులు అయ్యాక క్యాబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉందని Congress వర్గాలు చెప్తున్నాయి. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.